జై శ్రీమన్నారాయణ. కృష్ణా నదికి వచ్చిన ఒక ఉపద్రవం, దానివల్ల ఈ చుట్టుపక్కల ఉండేటువంటి పరివాహక ప్రాంతాల్లో చాలా రకాలైనటువంటి సుమారుగా గత 40 సంవత్సరాలు ఎప్పుడు చూడనటువంటి ఒక పెద్ద ఉప్పెన రావడం, అది ఈ ప్రాంతాన్ని అంతటిని కూడా అతలాకుతలం చేసింది. అటు ఖమ్మం వైపు నుంచి ప్రారంభమై ఇక్కడ ఈ కృష్ణా నది క్రింద భాగాల దాకా కూడా ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు ఎదురయ్యాయి. ప్రజలందరూ కూడా చాలా రకాలైనటువంటి సమస్యల్ని ఎదుర్కొంటున్నారు. ఇంకా చాలా ప్రాంతాల్లో, లోతట్టు ప్రాంతాల్లో ఇంకా నీరు దిగవలసినటువంటి అవసరం ఉంది. అక్కడ ఉండేటువంటి వాళ్ళకి సౌకర్యాలు అందాల్సినటువంటి అవసరం కూడా ఉంది. అయినప్పటికీ ఇలాంటి ఒక విపత్కరమైనటువంటి సమయంలో మన చీఫ్ మినిస్టర్ గారు ఒక యువకుల్లాగా, యువకుల కంటే ఇంకా ఉత్సాహంగా చాలా చక్కగా ఈ సమయాన్ని ఏమాత్రం కూడా వ్యర్థం చేయకుండా ఎన్నో రకాలైనటువంటి సేవా కార్యక్రమాల్ని చేసి ప్రజలకి ఒక ఆపన్న హస్తాన్ని అందించడం చాలా సంతోషంగా ఉంది. వారికి మేము ఆరోగ్యంగా ఉండాలని, ఇంకా ఇలాంటి కార్యక్రమాలు చేయగలిగే శక్తి భగవంతుడు ఇవ్వాలని మంగళాశాసనం చేస్తున్నాం. గతంలో విశాఖపట్నంలో హుడ్హుడ్ వచ్చినప్పుడు ఎంత శీఘ్ర గతిలో దాన్ని మళ్ళీ పునరుద్ధరణ చేశారు. ఈసారి ఈ విజయవాడ పరిసర ప్రాంతాలని కూడా అంత శీఘ్రగతిలోనూ మా పునః వాటి యొక్క స్థితికి తీసుకురాగలగడంతో పాటు ప్రధానంగా చేయవలసింది ఏ ఏ ప్రాంతాల్లో అయితే నీరు వానల వల్ల ఏర్పడి నదిలో కలిసి అది సముద్రం చేరేదాకా ఉండేటటువంటి అవరోధాలు ఉంటాయో అలాంటి వాటిని తొలగించడం, అలాంటి వాటిలో ఉండేటటువంటి నిర్మాణాలని వీలంతవరకు తొలగించి అది నీటి ప్రవాహానికి అనుకూలంగా చేయడం. రెండోది, ఈ ఇదివరకు భద్రాచలం వంటి ప్రాంతాల్లో ఎట్లాగైతే గట్లు కట్టి దానివల్ల ఉపద్రవం రాకుండా నది నుంచి ఊరిని కాపాడారో అట్లాగే ఈ ప్రాంతాల్లో కూడా గట్లు మరింత పెంచి ఉపద్రవం రాకుండా ఉండేట్టుగా చేసే ఒక ప్లాన్ ముందు బహుశా వారి దృష్టిలో కూడా ఉండి ఉంటాయని నేను అనుకుంటాను. జరగాలని ఆశిస్తాం. ఈ ప్రకాశం బరాజ్కి అటుపక్కన ఇదివరకు ఎక్కడో దూరంగా భవానీ ఐలాండో ఏదో మరొకటో దూరంగా ఎక్కడో ఉండేది. మిగతా ప్రాంతం అంతా కూడా నీరు ప్రవహించడానికి, నీరు స్టాక్ ఉండడానికి తగినటువంటి వసతి ఉండేది. ఇప్పుడు అక్కడి నుంచి వచ్చేటటువంటి పేరుకుపోయినటువంటి ఇసుక వల్ల అసలు నీటి స్టాక్ అనేటటువంటిది ఊరికే నామకహ ఉండే స్థితే ఏర్పడింది. మిగతాదంతా కూడా నిండిపోయి అక్కడెక్కడో దూరంగా ఉండాల్సిన ఐలాండ్ ఈ ఆల్మోస్ట్ మన ప్రకాశం బరాజ్ని టచ్ చేసేంతవరకు కూడా పెరుగుతూ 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 వచ్చేసే పైన ఆల్మోస్ట్ మొక్కలు వచ్చేసాయంటే కింద ఎంత పేరుకుపోయిందో దాన్ని బట్టి మనకు అర్థమవుతుంది. చాలా ఇసుక మేటేసుకుపోయి నీటి స్టాకు లేకపోవడంతో పాటు వచ్చిన కాస్త నీరు కూడా అటుపక్కన ఆగకుండా కిందకి ప్రవహించి వ్యర్థంగా పోయేటటువంటి స్థితి ఏర్పడుతుంది. సో దీని మీద కాస్త వారికి అవగాహన ఉండి ఉంటుందని మేము అనుకుంటున్నాం. అయినప్పటికీ కూడా ఇటు పక్కన ఆ ప్రకాశం బరాజ్కి వెనకాతల వైపు ఉండేటటువంటి ఆ ఇసుకనంతటిని కూడా అక్కడి నుంచి వీలైతే తొలగించే ప్రయత్నం చేసి మేటు వేసుకుపోయినటువంటి దాని అంతటిని కూడా ఎంత దూరం వరకు దాన్ని తీయగలిగితే అంత దూరం వరకు దాన్ని తొలగించి అలా చేసినట్లయితే బహుశా సుమారుగా కొన్ని డజన్స్ ఆఫ్ ఫీట్ లోపలికి నీటి స్టాక్ ఉండగలిగే అవకాశం ఏర్పడుతుంది. ఈ ఉపద్రవాలు కొంత తగ్గుతాయని అనుకుంటాం. ఈ 3-4 రోజుల్లో మన సీఎం గారు చేసేటటువంటి ఈ బాధిత పీడిత వ్యక్తుల యొక్క సౌకర్యాలు అయితేనేమి, జాగ్రత్తలు తీసుకునే విషయంలో అయితే వారు చూపించేటటువంటి చొరవ, అర్ధరాత్రులు కూడా వారు తిరిగేటటువంటి ఆ ఓపిక చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. భగవంతుడు వారికి ఆ శక్తిని మరింతగా ఇచ్చి చక్కగా వారి చేత ఈ కార్యక్రమం బాగా చేయాలి అని మేము ఆశిస్తాం. జై శ్రీమన్నారాయణ.